హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు సింపుల్గా టేస్ట్గా చేసుకునే కలివిందల కూర. కలివిందుల్లో వంకాయ వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. కలివిందలు తెచ్చుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని ఒక స్పూన్ కారం కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. వంకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కప్పు టమాటీలు, ఇంచు అల్లం, ఐదు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర మిక్సీ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ కారం వేసుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత కారం కలిపి పక్కన పెట్టుకున్న కలివిందలు కూడా వేసుకొని కలుపుకొని ఇరవై నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే కూరలో వాటర్ రిలీజ్ చేస్తుంది. ఒక స్పూన్ సాల్ట్, మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న టమాటీ పేస్ట్ వేసుకొని ఇంకో పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత కూరలో ఆయిల్ రిలీజ్ చేస్తుంది. రెడీ అయిపోయిందండి కలివిందల కూర. ఇది రైస్తో కానీ రోటీతో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.